So much. Welcomes you, Keerthy Suresh garu. అందమైన బ్యూటిఫుల్ కీర్తి సురేష్ గారు. Ladies and gentlemen, ఆ ఖుషి కొంచెం ఆపవా ప్లీజ్. కీర్తి గారు, గుడ్ మార్నింగ్.
హాయ్ ఒంగోలు, ఎలా ఉన్నారు మీరందరూ?
ఎక్స్క్యూజ్ మీ, తను మిమ్మల్ని విష్ చేశారు. ఆ ఒక్క నిమిషం, వాళ్ళకి ఎలా ఉన్నారు కీర్తి సురేష్ గారు? మరి ఒంగోలు మొత్తం హోరెత్తిపోయేలా ఒకసారి ఓగొట్టొచ్చు కదా వారి కోసం. వినపడలా వినపడలా. ఎస్, now వారు మాట్లాడు
నేను మొదటిసారి వస్తున్నా ఒంగోలుకి. ఆ, చాలా బాగుంది మీ అందరినీ చూడడం. ఏంటి ఎనర్జీ తక్కువ ఉంది? ఇప్పుడు సూపర్గా ఉంది, సూపర్. సో నేను ఇక్కడ చెన్నై షాపింగ్ మాల్ ఇనాగ్రేషన్కి వచ్చాను. ఇది వాళ్ళ ట్వంటీయత్ స్టోర్. ఇప్పుడు ఇనాగ్రేట్ చేయబోతున్నాను.
ఒకసారి కౌంట్ చేద్దామా? వన్ టూ ఫోర్, కౌంట్ చేయండి కౌంట్ చేయండి కౌంట్ చేయండి. Five six seven eight nine ten. The Chennai shopping mall grand. Yes, ladies and gentlemen, stop Kerala band. Please stop, please stop, oh please stop.
A promise చేశారు?
ఇలా అంటారని ఒకసారి అనేస్తే వాళ్ళు
అది తప్ప, అది మీరెందుకు ప్రామిస్ చేస్తారు?
ఆ మీ చేత.
నేనే చేస్తాను కానీ. Thank you, thank you, thank you.
So showroom లోకి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడతారు. Thank you so much Keerthi garu. The Chennai shopping mall మీకోసం స్పెషల్ గా తెస్తున్న ఆఫర్.
సెల్ వెనక్కి పెట్టానా? నేను కాదు, ఆయన సెల్ అడ్డం పెడుతుంటే.
Thirty five thousand one of the biggest stores in entire Ongole.
ఇప్పుడు యాక్చువల్లీ ఇది నా ఫస్ట్ టైం, మొదటిసారి ఒంగోలుకి వచ్చాను. అండ్
Madam మంచి సారీ, మంచి sorry.
My అన్ని పైకి తీయాలా? యా, ఇది బనారస్.
You're at liberty to pick whatever you like. <laughs> It's your day.
Okay,
ఇక్కడ ఉండి ఒక టూ మినిట్స్ సార్, సార్ వెంకటరెడ్డి గారు, ఒక టూ మినిట్స్ ఒకసారి వీళ్ళు అయిపోయినాక మీరండి, లోపల రండి.
ఇది వెల్వెట్.
అమ్మ, కొంచెం ఇటు సైడ్కి రండి కొంచెం, ఒక టూ మినిట్స్. మేడం శారీ గురించి.
ఓకే ఓకే, ఇదే ఏంటండి? ఓకే, నేను ఒంగోలుకి ఫస్ట్ టైం, మొదటిసారి ఇక్కడ వస్తున్నాను. And first time and Chennai shopping mall ఒంగోలులో కూడా ఫస్ట్ టైం ఇది. అండ్ వాళ్ళ ట్వంటీయత్ స్టోర్ ఇది. అండ్ అక్టోబర్ ఫిఫ్త్ రోజు మహారాష్ట్రలోన
నాందేడ్.
Nanded Nanded.
Nanded.
Nanded అనే మహారాష్ట్రలో ఒక ప్లేస్లో ఒక కొత్త స్టోర్ స్టార్ట్ చేయబోతున్నారు చెన్నై షాపింగ్ మాల్. అండ్ ఈ స్టోర్ ఇప్పుడు actually as you can see చాలా పెద్దగా ఉంది, thirty five thousand square feet ఉంది. And and you know their varieties range from two year old kids నుంచి ఒక ఎయిట్ ఇయర్ ఓల్డ్ పర్సన్ వరకు ఉంది. చాలా వెరైటీలు ఉన్నాయి. And you also saw the sarees that I wore on myself, చాలా బాగుంది. అండ్ ఇప్పుడు ఫెస్టివ్ ఫెస్టివ్ సీజన్ వస్తుంది, సో రండి మీరు చూడండి, uh, చాలా కలెక్షన్స్ ఉన్నాయి. And anything you want to add ma'am?
ముందుగా చెన్నై షాపింగ్ మాల్ తరపున దసరా, దీపావళి, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మన ఒంగోలులో ఇది ఇరవయో షోరూమ్ ఇక్కడ ప్రారంభించడం జరిగింది. మీరందరూ ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉండే వాసులు, ఇక్కడ ఉండే చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కావచ్చు, ఇక్కడ వంగాల్లో ఒంగోలులో ఉండే వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి విజిట్ చేసి మార్కెట్లో ఉన్న రేటుకు మా షాప్లో ఉన్న మా చెన్నై షాపింగ్ మాల్లో ఉన్న రేటును ప్రతి ఒక్కరు గమనించగలరు. ఇక్కడ తొంభై తొమ్మిది రూపాయల నుంచి లక్షలో లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు, త్రీ ల్యాక్స్ వరకు శారీస్ ఉంటాయి. తప్పకుండా మీరందరూ ప్రతి ఒక్క మీ మీ ఇంట్లో జరిగే పండగలకు కావచ్చు, మీ ఇంట్లో జరిగే ఫెస్టివల్స్కి కావచ్చు, ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి ఫ్యామిలీ షాపింగ్ ఒక్కసారి వచ్చారంటే ప్రతి ఒక్కరు అందరికీ ఫ్యామిలీకి కావాల్సిన అన్నీ ఇక్కడ వస్త్రాలు దొరుకుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ విజిట్ చేసి తప్పకుండా ఇక్కడ మేము మూడు ఎథిక్స్తో మేము ముందుకెళ్తున్నాం మా చెన్నై షాపింగ్ మాల్. నెంబర్ వన్ నాణ్యత, నెంబర్ టూ వచ్చేసి క్వా క్వాలిటీ, నెంబర్ టూ వచ్చేసి కలర్స్ కావచ్చు, డిజైన్స్ కావచ్చు, అన్నీ ప్రతి ఒక్కటి మేము ప్రతి ఒక్కటి ఇక్కడ మా చెన్నై షాపింగ్ మాల్ యాజమాన్యం ప్రతి ఒక్కటి కేర్ తీసుకొని ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా రేట్లు కావచ్చు, ఇక్కడ నాణ్యత కావచ్చు, ప్రతి ఒక్కటి మీరు అందరు గమనించి ఇక్కడ ఒంగోలు వాసులు ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని మా చెన్నై షాపింగ్ మాల్ తరపున అందరికీ ఆహ్వానం పలుకుతూ ప్రతి ఒక్కరు విజిట్ చేయాలని welcome చేస్తున్నాం. Thank you.
Future next నాకు తమిళ ప్రాజెక్ట్ వస్తుంది, రివాల్వర్ రీటా అని. Um, దాని తర్వాత నా హిందీ ఫిలిం బేబీ జాన్ అని, ఆ, దాని తర్వాత ఒక తెలుగు ఫిలిం ఉంది, ఆ, ఉప్పు కప్పు రంబు. ఇది నా
Ongole, the title Revolver Rita is awesome. Revolver Rita is awesome.
Rita will click sir.
Okay, pictures. Ma'am, he is Mister Shashidhar Reddy.
Meera? Okay.
Very nice meeting you. Look so pretty.
Audio Jungle.